హే హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడన్నా మునగాకు నాటుకోడి గుడ్డు ఫ్రై ఎప్పుడన్నా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు నాటుకోడి గుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఫుల్ వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఫ్రెష్గా ఉన్న మునగాకులను తీసుకుని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా తుంచుకుని ఒక బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి కావాల్సినన్ని వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిని కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న సైజ్ది వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మనం ఉప్మాలో అయితే ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. కాస్త లావుగా ఉండేటట్టు, మరీ సన్నగా కట్ చేసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసేసి ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని వాటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ తీసేసుకోవాలండి. తీసేసుకుని ఆ ప్యాన్లో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని ముందుగా కొద్దిగా ఆవాలు అండ్ కొద్దిగా జీలకర్ర వేసుకుని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుని వాటిని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఆ మిశ్రమంలో వేసేసుకుని వాటిని కూడా బాగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు రెప్పలను కూడా వేసుకుని వాటిని అలాగే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కంప్లీట్ అన్నీ కలిపి ఒక రెండు నిమిషాల మించి ఫ్రై చేయకూడదండి, మాడిపోతాయి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుల్ని నీళ్ళల్లో రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని మనం ఆ మునగాకులను కూడా మనం వేయించుకున్న ఆనియన్స్తో పాటు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా. మునగాకుల్ని ఆ మిశ్రమంలో వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుని వాటిని బాగా కదుపుకొని మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు వేయించాలండి. ఎక్కువసేపు వేయించకూడదు. అండ్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. అవి బాగా వేగిన తర్వాత మనం రెండు గుడ్లను తీసుకుని వాటిని పగలగొట్టేసేసుకొని ఆ మిశ్రమంలో వేసేసుకుని బాగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. గుడ్డు పగలగొట్టిన తర్వాత జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు, ఊరికే వేగిపోతుంది. మనకు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, సరిపోవట్లేదు మన కర్రీ కంటే కాస్త ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నెక్స్ట్ మనం ఒకవేళ కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా మనం యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఉప్పు వేసుకుని దాంతోపాటు సరిపడినంత కారం వేసేసుకుని బాగా కదుపుకుని ఒక వన్ మినిట్ అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. మునగాకు నాటుకోడి గుడ్డు ఫ్రై రెడీ అనమాట. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ రకమైన కర్రీ వల్ల. నా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో మీకు తెలిసిన వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay connected with Naludu Food Diaries.